దేవుని ప్రేమించేవాడు తన ఫ్యామిలీ హితవు, సంఘ హితవు, ఈ రెండు మినహాయిస్తే అన్యజనులు, సమాజం అంటే అన్యజనులు, అన్యజనుల హితవు కూడా కోరతాడు. నిజంగా ఒరిజినల్గా దేవుని పట్ల ప్రేమ ఉన్నోడు. ఎందుకో తెలుసా? నిన్ను వాళ్ళు నీ పొరుగువానిని ప్రేమించమని యేసయ్య చెప్పాడు. పొరుగువాడంటే ఎవరు? క్రీస్తు రక్తంలో కడగబడిన సంఘస్థుడే కాదు, ఇంకా కడగబడని వాడు కూడా పొరుగువాడు, వాని రక్షణలో నడిపించాలి. అందుకే దేవుని ప్రేమించేవాడు సువార్త చెప్పకుండా ఉండలేడు. దేవుని ప్రేమించేవాడు ఇతరులకు దేవుని వాక్యాన్ని అందించకుండా ఉండలేడు. ఇతరులకు దేవుని గురించి ప్రకటించకుండా ఉండలేడు. ఇతరుల క్షేమాన్ని కోరకుండా ఉండలేడు. కాబట్టి కుటుంబము, సంఘము, సమాజము, వ్యక్తిగతం, ఈ నాలుగు విధముల ఇతడు ప్రయోజనకారిగా మారతాడు. ఎవరు? దేవుని ప్రేమించేవాడు. ఇప్పుడు నువ్వు దేవుని ప్రేమించే వ్యక్తి అనుకో, ఈ నాలుగు విధాలైనటువంటి మేలు నీ ద్వారా జరిగిద్ది. నీకు మేలు జరిగిద్ది, నీ ఇంటి వారికి జరిగిద్ది, సంఘమునకు జరిగిద్ది, సమాజానికి కూడా జరిగిద్ది. ఎంతమందికి అర్థమైంది? ఇదంతా జరగాలంటే దీనంతటి కేంద్ర బిందువేది? దేవుని ఎడల ప్రేమ. ఓకేనా?